ఒకటి. రెండవది, అందుకే ప్రైవేట్లో కాన్వెంట్లని రెసిడెంట్ పంపిస్తారు, పిల్లలు బయటకు పంపిస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నది, చదువుతున్నారా లేదా, ఎక్కడ పోతుంది అనేది తెలియదు. హాస్టల్ పడేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు చదువుతున్నారా, గంజాయి తాగుతున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా తెలియదు. అంటే ఇంటి దగ్గర ఉండి ఆడ ఏం చేస్తారు, తెల్లవారుజామున ఐదు గంటలు లేపుతారు పిల్లల్ని. ప్రైవేట్ స్కూల్ ఐదు గంటలు లేపి తయారు చేసి ఆరు నుంచి ఎనిమిది వరకు రెండు గంటలు చదివిస్తారు. ఇవన్నీ మళ్ళీ వడ్డీ తెచ్చిన పైసలే కదా. ఎంత పావుల మిథ్యా వడ్డీ లేని రాళ్ళు ఇచ్చినా మీకు ఏమన్నా పావుల మిథ్య? ఎంత మిత్తి తెస్తారు మీరు బయట తెచ్చుకుంటారు? పావుల మిథ్య రూపాయి మిథ్య, మూడు రూపాయల మిత్తి. మరి అసలే అసలే రమ్మా అసలే ఏడున్నర లక్షలైతే అసలే ఏడున్నర లక్షలైతే పదహైదేళ్ళ పిల్లల్ని చదివి.